నా పేరు రవీంద్రబాబు, మునుగుబాడు గ్రామం, మాది ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. నేను గత పదిహేను సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. ఒక పదిహేను సంవత్సరాల నుంచి పత్తి మిర్చి వేస్తున్నా. ఇప్పుడు ఈ ఏడు నాలుగు ఎకరాలు మిర్చి వేసానండి. గత నాలుగు సంవత్సరాలుగా మేము ఎదుర్కొంటున్న సమస్యలు మేజర్గా తామర పురుగు, బొబ్బర ఆకు పైకి ముడుచుకోవటం, కా పూత రాలిపోవటం, పూత కాయ కాకపోవటం, పిందె రావట్లా, అయినా పిందె రాలిపోతుంది. గత నాలుగు సంవత్సరాలుగా మేము మార్కెట్లో దొరికే అన్ని రకాల మందులు వాడాము. వాడిన మందులకి ఏది పని చేయట్లేదు. నాలుగు సంవత్సరం నాలుగు రోజులకి మూడు రోజులకే కొడుతున్నాం. మేజర్గా ఇప్పుడు దిగుబడి బాగా తగ్గిపోతుంది, ఖర్చు లేబర్ ఖర్చు పెరిగిపోతుంది. ఈ తామర పురుగు కంట్రోల్ గురించి మేము అన్వేషిస్తుంటే పిఐ కంపెనీ అతను రిప్రజెంట్ వచ్చి మాకు ఇట్లా KEEFUN అనే మందు వాడమన్నారు. మేము నాలుగు ఎకరాల్లో KEEFUN అనే మందు వాడాము. అది బాగా కంట్రోల్లో ఉంది. పది పదిహేను సంవ రోజులు బాగా కంట్రోల్లో ఉంది. లేబర్ ఛార్జీ బాగా తగ్గింది. నాకు బాగా అనుకూలంగా ఉంది. మా చేను చూసి పక్క రైతులు ఏం కొట్టామని అడిగారు. KEEFUN కొట్టానన్నాను, KEEFUN మందు వాడానన్నాను. వాళ్ళు తెచ్చి వాడారు. వాళ్ళు బాగా రిజల్ట్స్ బాగా ఉందన్నారు. KEEFUN మందు తీసుకొచ్చిన పిఏ కంపెనీకి ధన్యవాదాలు.